మంచి పేరు ఉందంటే చాలా షార్ట్ పీరియడ్లోనే రాజకీయ నాయకులుగా పేరు పొందారు. అలాగే సినిమా ఇండస్ట్రీలో కూడా చాలా షార్ట్ పీరియడ్లో మంచి పేరు తెచ్చుకున్నారు. ఈ బాబు మోహన్ అనే పేరు సినిమాల్లోకి వచ్చాక పట్టుకున్నారా, లేదంటే ఈ పేరుతోనే సినిమాల్లోకి వచ్చారా?
ఇది చిన్నప్పుడు పేరే, స్కూల్లో జాయిన్ చేసినప్పుడు పెట్టిన పేరు.
అవునా? అవును.
కాకపోతే బాబు మోహన్ రావు.
ఓకే. ఆహా!
సినిమా యాక్టర్ అయ్యాక రావులు గీవులు రెడ్లు మనకెందుకులే, బాబు మోహన్ చాలు అంటే, లేదు లేదు అంకుశం బాబు మోహన్ అని పెడతాం అన్నారు.
ఆ! అవును.
వద్దొద్దు బాబు మోహన్, మా అమ్మ నాన్న పెట్టిన పేరు.
అవునా? అంటే అంకుశం సినిమా నుంచి చూసారా మీకు ఎంత క్రేజ్ వచ్చేసిందంటే?
అంటే మూడవ సినిమాతో టాప్కి వెళ్ళిపోవటమే కాకుండా సినిమా రిలీజ్ అయిన వారం రోజుల్లోనే 10 సినిమాలు బుక్ అయ్యాను.
ఆ! ఓ! ఆ!
వారానికి 7 రోజులు, రోజుకొకటి కూడా కాదు, వారం రోజుల్లో 10 పిక్చర్స్ బుక్ అయ్యాను.
హ్మ్. <laughs> ఆ! చాలా షార్ట్ పీరియడ్లో నాకు తెలిసి ఏ హీరోకైనా ఇంత రికగ్నిషన్ అనేది రాదు యాక్చువల్గా.
అవును,
చాలా షార్ట్ పీరియడ్లో మీకు అంత రికగ్నిషన్ వచ్చింది.
అంటే ఒక్కొక్కసారి ఆశ్చర్యం వేస్తుంది.
సో ఆ!
నైట్ కారులో పోతుంటాం, కారులో లైట్ ఉండదు, నైట్ లైట్ వేసుకొని పోము.
హ్మ్. హ్మ్. అవును. ఆ!
కానీ ఆ స్ట్రీట్ లైట్స్ ఆ గింతంత దాలో జనరల్గా ఆ కూల్ కోసం అది వేస్తాం కదా, ఫిల్మ్ అది ఉంటుంది, అందులోంచి కనపడుతుంది నేను వాళ్ళకి, అబ్బా మూనపోతుంది అంటారు.
హ్మ్. అవును. హ్మ్. <laughs> ఆ!
అసలు నాకే ఆశ్చర్యం, ఎట్లా కనపడుతుంది నేను లోపల.
ఆ! <laughs> గుర్తింపు సార్ అలాంటిది జనాలకి మీ మీద ఉన్న క్రేజ్.
నిజమే, ఆ విషయంలో నేను చాలా అదృష్టం ఉంటుంది.
మీకు అసలు ఈ సినిమా ఇండస్ట్రీకైనా రాజకీయ ఈ దీనిలోకైనా రావడానికి అసలు కారణం ఏంటి? మీకు చిన్నప్పటి నుంచి సినిమాలు చేయాలన్నా మీరు చాలాసార్లు చెప్పారు ఎన్టీఆర్ అంటే నాకు చాలా అభిమానము అని. ఆయన మీద అభిమానంతో సినిమాల్లోకి వచ్చారా?
మా అమ్మ నాన్న ఎన్టీ రామారావు గారు అభిమానులు.
ఆ!
బా చూడరా ఎట్లుండో, దేవుడురా,
హ్మ్.
ఒరేయ్ నువ్వు పెద్ద అయినాక ఏమవుతావో మాకు అనవసరం, కానీ ఎన్టీ రామారావు గారిని దగ్గర నుంచి చూడాలిరా, మా కళ్ళతో చూసినట్టుగా ఫీల్ అవుతాం, నిన్ను అన్నందుకు ధన్యం అనుకుంటాం అని అన్నారు మా అమ్మ నాన్న.
హ్మ్. హ్మ్. ఆ!
మరి వాళ్ళ మాట అది శాసనం అయిందో లేక నా చిన్నతనంలోనే చనిపోయారు కనుక దేవుడి దగ్గర పోయి ఏం గొడవ చేశారేమో.
హ్మ్. మా అబ్బాయిని ఆ!
సినిమా యాక్టర్ అయ్యాను, అన్నగారింటికి డైరెక్ట్గా వెళ్ళేవాడిని, సీఎంగా క్యాబినెట్ మీటింగ్లో ఉంటే కూడా వెళ్ళిపోయేవాడిని నేను.
హ్మ్. అదే.
అంటే నాకు ఫుల్ పర్మిషన్ సెక్యూరిటీ వాళ్ళకి చెప్పాడు, తమ్ముడు నా తమ్ముడు ఎప్పుడు వచ్చినా పంపాలి అని.
హ్మ్.
ఆయనతో పాటు టిఫిన్ చేశాను, ఆయనతో పాటు కూర్చున్నాను పక్కనే.
హ్మ్.
ఆయనతో పాటు ఫ్లైట్లో కూడా తిరిగాను. ఆయన పెట్టిన పార్టీలో 3 సార్లు ఎమ్మెల్యే మంత్రిని అయ్యాను.
పనిచేశారు.
ఇదంతా మరి మా నాన్న మా అమ్మ అభిమానులు, నేను కాదు. కానీ మా అమ్మ నాన్న ఆయన అభిమానులు కావటం వల్ల నేను ఆయన అభిమాని అయ్యాను.
దృఢ సంకల్పం వాళ్ళది.
అంటే అప్పుడు మద్రాస్లో కదా ఎన్టీ రామారావు గారు వీళ్ళందరూ ఉండేది, సినిమా ఇండస్ట్రీ ఉన్నది మద్రాస్లో.
అవును.
మద్రాస్ పోయి ఎన్టీ రామారావు గారిని దగ్గర నుంచి చూడాలిరా, ఎట్లా సాధ్యమైంది నాకు? నేను సినిమా ఫీల్డ్కు నాకు సంబంధం లేదు, మా ఫాదరు మా మదరు వాళ్ళ ఫోర్ ఫాదరు సంబంధం లేదు.
అవును.
ఖమ్మం జిల్లా, ఖమ్మం నుంచి మద్రాస్ ఎట్లా పోతా, ఎట్లా చూస్తా, అది సాధ్యమయ్యేదైనా?
చూస్తా.
కానీ మా అమ్మను చూడాలంటే అలాగమ్మా తప్పకుండా అమ్మా డాడీ, తప్పకుండా డాడీ అన్నా.
కానీ సార్ మీకు ఎప్పుడైనా అనిపించిందా వాళ్ళు ఇవాళ రోజున ఉండుంటే, అంటే మీరు ఎన్టీ రామారావు గారిని కలిసి అంత దగ్గరగా ఉన్నప్పుడు అలాంటి వాళ్ళు ఉంటే ఎంత బాగుండేది అన్న ఫీలింగ్ వచ్చిందా?
ఫీలింగ్ కాదు, ఓ పబ్లిక్ మీటింగ్లోనే చెప్పా.
అవునా?
ఎన్టీ రామారావు గారు చీఫ్ గెస్ట్ ఆ ఫంక్షన్కి, రౌడీ గారి పెళ్ళాం, తిరుపతిలో 100 days function. NT Ramarao గారే మాకు సీట్లు ఇచ్చేది. ఏయ్ రావయ్య బాబు మోహన్ మాట్లాడవయ్య అన్నాడు మోహన్ బాబు గారు. అమ్మో అన్నగారు ముందు నేను మాట్లాడటం అంటే, మాట్లాడవయ్య అన్నాడు. అంటే నేను లేదంటున్నా, నన్ను గద్దిస్తున్నాడు, కోపడుతున్నాడు. ఏమది, ఏమి తమ్ముడు, ఏమది అన్నగారు అన్నగారు మాట్లాడమంటే మాట్లాడను అంటున్నాడు. తమ్ముడు మాట్లాడండి అన్నాడు. అసలు ఎన్టీ రామారావు గారు ముందు మాట్లాడటం, స్పీచ్ చేయటం అంటే అందులో కొత్త కదా.
అసలు అవును. అవును.
నేను భయం భయంగా మైక్ దగ్గరికి వెళ్ళి మొదలుపెట్టా.
ఓకే.
ఏంటిది కళ నిజమా, ఎన్టీ రామారావు గారు నన్ను మాట్లాడమనడం, తమ్ముడు మాట్లాడన్నారు, నేనేంటి అసలు, నేను సినిమా యాక్టర్ కావడం ఏంటి, అన్నగారిని కలవటం ఏంటి, ఇవాళ అన్నగారితో షీల్డ్ తీసుకున్నాను.
అవును.
మా అమ్మ నాన్న, ఇదంతా మా అమ్మ నాన్న కథే.
కాతే వాళ్ళ ఆశీర్వాదం.
దేవుడి దగ్గరికి పోయి ఏదో అక్కడ ఏ నిరాహార దీక్ష చేసి ఉంటారు, నన్ను సినిమా యాక్టర్ అయ్యేలా చేసి ఉంటారు, ఆ దేవుడు ఈ ఆశీర్వాదాలు ఇచ్చి ఉంటారు, నేను అన్నగారిని కలుసుకునేలాగా ఈ సినిమాలో నాకు మోహన్ బాబు అన్నతోటి క్యారెక్టర్ ఇప్పించి ఉంటారు.
హ్మ్. ఆ! ఆ!
ఇవన్నీ చెప్పి మా అమ్మ నాన్న ఖచ్చితంగా పైన చూస్తుంటారు ఇప్పుడు. ఎందుకంటే మా నాన్న అమ్మ ఎన్టీ రామారావు గారి అభిమానులు, నన్ను ఎట్లా కోరారు, మరే నువ్వు నిజంగా మా కొడుకు అయితే దగ్గర నుంచి చూడాలరా ఎన్టీ రామారావు గారిని మద్రాసు పోయి.
ఆ! హ్మ్. తల్లిదండ్రుల కోరిక తీర్చిన కొడుకు సార్ మీరు.
నేను చెప్పింది ఇదంతా చెప్పితే నన్ను పిలిచి కౌగులించుకున్నాడు ఎన్టీ రామారావు గారు.
ఆ! ఆ! అబ్బా! ఆ!
కౌగులించుకున్నాక ఇక అప్పటి నుంచి నేను ఎప్పుడు పోయినా కమాన్ తమ్ముడు అనేవారు. నేను ఇక ఊ అంటే పోయేది, ఆ అంటే పోయేది, ఎప్పుడు ఛాన్స్ దొరికితే అప్పుడు పోయేది.
హ్మ్. పోయేది. ఆ!
అట్లా అన్నగారితో మా అమ్మ నాన్న అన్నది అన్నగారి ఎన్టీ రామారావు గారికే చెప్పాను. చాలా మెచ్చుకున్నారు. ఇక అప్పటి నుంచి తమ్ముడు చాలా బాగా మాట్లాడతావు, ఇప్పుడు మా గురించి ఏం మాట్లాడతారు ఎప్పుడు అనేవారు. ఏం మాట్లాడతావు ఎక్కువ
అంటే యాక్చువల్గా సార్ మీ వాయిస్ వింటే మంచి బేస్ వాయిస్ మీది, అందుకే రామారావు గారికి కూడా మీరు మాట్లాడితే బాగుండని అనిపించిందేమో.
<laughs> బాగా కాదు, మీరు తమ్ముడు మీరు చాలా బాగా మాట్లాడతారు, కమాన్ మాట్లాడండి అనేవారు.
మీలో రాజకీయ నాయకుడిని చూసుంటారు ఆయన అప్పుడే.
అబ్బా నన్ను ప్రచారంలో పంపేది కదా, అప్పటి నుంచి ప్రచారంలో పంపేది నన్ను. తమ్ముడు మీరు వారి దగ్గరికి వెళ్ళండి, వారిని గెలిపియండి అని పంపేవాడు. తలసాని శ్రీనివాస్ యాదవ్ గారు కూడా అసలు ఫస్ట్ నా ప్రచారంతోనే గెలిచాడు.
ఓహో, సక్సెస్ఫుల్ గా రన్ అవుతుందంటే సార్ మీ ఇది.
టికెట్ ఇప్పించింది నేనే, అన్నగారికి చెప్పింది. అట్లా అన్నగారు చాలా అభిమానించేవారు కనుకనే అన్నగారు చనిపోయాక లేదు అన్నగారు ఎందుకు నన్ను బాగా మాట్లాడతాం అనేవాడు, ప్రచారాలకు పంపేవాడు. అన్నగారు ఉంటే డెఫినెట్గా నాకు ఎట్లుండనో, ఒక పొలిటికల్గా తమ్ముడు కమాన్ పోటీ అంటే చేయాల్సి వచ్చేదేమో ఇవన్నీ అనుకొని నేను టీడీపీలో ఉండిపోయాను.
ఖచ్చితంగా. తెలుగుదేశం పార్టీ 3 సార్లు ఎమ్మెల్యేగా.
అంతకుముందు పాలిటిక్స్లో గుట్టిగా ప్రచారానికి పోయేదంతే.
కానీ అక్కడ కూడా మీరు సక్సెస్ నిరూపించుకున్నారు సార్. చాలా షార్ట్ పీరియడ్లో ఎలా అయితే సినిమాలో నిరూపించుకున్నారో యథావిధిగా 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచి టీడీపీలో కూడా మీరు అంతే మీది
ఏ సినిమా యాక్టర్ 3 సార్లు ఎమ్మెల్యే కాలేదు.
లక్కీ అని మీరు ప్రూవ్ చేసుకున్నారు.
అన్నగారే నా దేవుడే కాలేదు,
అదే అదృష్టం నిజంగా సరే, అది మా అదృష్టం కూడా.
అది నా అదృష్టం.
ఎందుకంటే ఇంత మంచి నటుడు మీకు అసలు మీ కాల్ షీట్స్ కూడా దొరకని పరిస్థితుల్లో సార్ మీరు అన్ని కాల్ అంత బిజీగా ఉన్న టైంలో రాజకీయాల్లోకి రాగానే ఎప్పుడైనా సినిమాను వదిలేశాను అన్న ఫీలింగ్ వచ్చిందా?
అంటే ఆ ఫీలింగ్ రాలేదు కానీ కొన్ని అలాంటి టెన్షన్సే ఉంటాయి. అమితాబ్ బచ్చన్ గారు లాంటి వాడే 6 నెలల్లోనే రిజైన్ చేసి పారేశాడు. కృష్ణ గారు కానీ జమున గారు కానీ వీళ్ళంతా వచ్చి అని వదిలేశారు పాలిటిక్స్ని. కానీ నన్ను సి నారాయణ రెడ్డి గారు అనేది, చంద్రబాబు గారు కూడా చాలాసార్లు నువ్వు మొండోడివి, లేకుంటే నిలదొక్కుకోవడం రాజకీయాలు అంత ఈజీ కాదు అని అన్నారు. అంటే అలా ఉంటాయి పరిస్థితులు. ఒకడేమో ఈ పని చేయొద్దు అంటాడు, ఒకడేమో చేయాల్సిందే అంటాడు, చేయకపోతేనేమో వాడు ఏడుస్తాడు, ఏదో పేదోడు.
<chuckles> అదే అదే. కానీ ఎక్కడికి వెళ్ళినా మీకు అదృష్టం కలిసి వస్తూనే ఉంది సార్. మీరు ఎక్కడ మీరు ఎంట్రీ ఇచ్చినా కూడా అక్కడ సక్సెసే చూసారు మీరు ప్రతి చోట.
నిజమే నిజమే.
ఇంతలా మీరు ఒక చాలా షార్ట్ పీరియడ్లో వచ్చినప్పుడు ఒక సినిమాలో పెద్ద పెద్ద యాక్టర్స్ ఉన్నా కూడా పక్కన పెట్టి మీకు ఒక హీరోయిన్ పక్కన ఒక డాన్స్ చేసే అవకాశాన్ని, అంత పెద్ద ఛాన్స్ వచ్చింది. అది మీకు ముందు నుంచే తెలుసా నేను ఇది చేస్తాను, లేదంటే అప్పటికప్పుడు ఏదైనా ప్లాన్ చేసుకొని వచ్చినారు?
ఎట్లా చేస్తారు అది? కథ రాసేటప్పుడే అనుకుంటారు ఎట్లా తీయాలి సినిమా అని.
సినిమా తీయాలని.
స్క్రీన్ ప్లే అంటారు కదా, స్క్రీన్ ప్లే అంటేనే సినిమాని ప్లానింగ్. దీంట్లో ఏమేమి కావాలో మసాలాలు ఈ కథకి, ఎట్లా ఇది సక్సెస్ కొట్టాలా, కొట్టాలంటే ఏమేమి మసాలాలు కలపాలా, అవన్నీ ముందే ఉంటుంది ప్లానింగ్.
అవును. ఆ!
గబక్కన తెల్లారిసరికి ఇటింత ఇటింత కట్ చేసి మధ్యలో పాట అట్లా కాదు.
ఆ!
మా అదృష్టం అది.
హ్మ్.
కథ రాసేటప్పుడే బాబు మోహన్కు పాట పెట్టాలని.
బాబు మోహన్ గారి చేత పాట పెట్టాలి.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ అంటే నా క్రేజ్ ఎంత దూరం పోయిందంటే, సానా యాదిరెడ్డి గారని హైకోర్టు లాయరు, ఆయన తీసిన సినిమా ఇది తగ్గులని పెట్ట కాదు, పిట్టల దొర అనే సినిమా, ఆలి హీరో.
హ్మ్. పిట్టలు. ఆ!
ఆ సినిమా రిలీజ్ కాలే 3 నెలలు.
హ్మ్.
ఎట్లా నాకు ఏదన్నా ఒకటి దారి చెప్పండి సినిమా రిలీజ్ చేసుకోవడానికి, 3 నెలల నుంచి ట్రై చేస్తున్నా, ఎవరు ఏ బయ్యర్ రావట్లేదు, ఏ డిస్ట్రిబ్యూటర్ రావట్లేదు అని ఒక డిస్ట్రిబ్యూటర్ని అడిగినట్టు పోయి, ఆయన నవ్వి, పిచ్చోళ్ళయ్యా మీరు, ఏముంది ఈ సినిమాలో, కనీసం బాబు మోహన్ పెట్టండి, ఒక పాట పెట్టండి, చూడండి మీ సినిమా, బాబు మోహన్ లేడుగా మీ సినిమాలో అన్నారు.
ఆ! ఓకే. ఆ! ఆ! హ్మ్. హ్మ్.
ఓ 2 సీన్లు పెట్టండి, లేకుంటే ఒక పాట పెట్టండి అంటే ఇక నా దగ్గరికి వచ్చారు.
ఆ!
నాకు 3 నెలల దాకా నా డైరీ ఖాళీ లేదు.
హ్మ్.
సరే 2 నెలల తర్వాత ఒక 2 రాత్రులు వేరే షూటింగ్ క్యాన్సిల్ అయింది.
ఓకే. ఆ!
నాకు వీళ్ళు గుర్తొచ్చారు.
ఆ!
అరే పాపం రిలీజ్ కాలేదు కదా సినిమా, 3-4 నెలలు అయింది అని ఫోన్ చేసి, ఏమండి రేపు ఎల్లుండి 2 రాత్రులు దొరికినాయి నాకు, చేసుకుంటారా అన్నారు.
ఓకే. ఆ!
అయ్యో చేసుకుంటాం సార్ అన్నారు. సార్ ప్లాన్ చేసుకోండి, నేను మద్రాస్ నుంచి వస్తున్నాను. మద్రాస్ నుంచి వచ్చేసారు.
ఆ!
వచ్చి షూటింగ్ ఎక్కడని అడిగినా, నేను అప్పుడే అక్కడే అడిగిన, సారథిలో పెట్టుకుంటాం అన్నారు.
ఆ! హ్మ్. ఆ!
ఎక్కడ వెళ్ళి షూటింగ్ అని అంటే, సార్ సారథి దొరకలేదు, మేము ఎక్కడ చేయాలని ఆలోచిస్తున్నాం, కానీ టైం అయిపోతుంది సార్, ఏం చేయాలని అర్థం కావట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని. మరి ఎట్లా ఎవరిచ్చిండ్రో సజెషన్ తెలియదు. బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ ముందు రోడ్డు,
ఆ!
అంటే అరౌండ్ బంజారాహిల్స్ పోలీస్ స్టేషన్ నుంచి ఇక్కడ TV9 దగ్గర మస్జిద్ ఉంటుంది చూసావా, అక్కడికి వస్తుంది ఆ రోడ్డు.
అవును. ఓకే. ఓకే. ఆ!
అటు పోతేనేమో అటు జీవీకేఎస్ పోద్ది.
మాల్‌కెళ్ళే రోడ్. ఆ!
ఆ పోలీస్ స్టేషన్ దగ్గర నుండి ఇటు టర్న్ తిరుగుతుంది చూడండి, అక్కడి వరకు అది లొకేషన్.
యెస్.
రోడ్డు మీదనే, ఈ ఇంటి నుంచి ఈ ఇంటికి, ఈ ఇంటి నుంచి ఈ ఇంటికి, లేకుంటే రోడ్డు మీద.
హ్మ్. ఆ!
2 రాత్రులు అంతే అక్కడే తీశారు, పాట అయిపోయింది.
పాట. ఆ!
రోడ్డు మీద, పనికిరాని రోడ్డు అది.
యెస్. ఆ! <laughs> ఆ!
ఆ గేటు మీదకి ఎక్కి దూకి ఇటు చూసి, ఈ గేటు మీదకి ఎక్కి అమ్మో అని పిలవటం.
ఆ! ఆ! ఓహ్! ఆ!
ఆ సాంగ్ 2 రాత్రులు తీశారు, పెట్టారు.
హ్మ్.
పాట చూడగానే బయ్యర్స్ ఓకే అన్నారు. వారం రోజుల్లో రిలీజ్. ఆ పాటతో సినిమా 100 డేస్ ఆడింది.
365 డేస్ సార్ కొన్ని థియేటర్స్‌లో ఆడినట్టు మాయలోడు.
అది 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 మాయలోడు సౌందర్య నా సాంగ్.
ఆ! ఆ!
ఇది భూమి ఉంటే ఏమో కూర ఉంటే ఏమో పాట.
ఓకే.
అంటే అంత క్రేజ్. బాబు మోహన్ ఉంటేనే సినిమాని కొంటారు బయ్యర్స్, బాబు మోహన్ ఉంటేనే సినిమా హిట్ అయిద్దని రోజులు అది ఆ రోజులు.
అవును.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.